హలో అందరికీ, మేము వినాయకుల వారిని నిలబెట్టుకున్నాం కదండి. ఇది సెకండ్ డే. నేనైతే పూజ చేస్తున్నాను. అమ్మ ఆల్రెడీ చేసేసారు. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ చేస్తున్నాను. మా బొజ్జ గణపయ్య మా ఇంట్లో 3 డేస్ పూజలు అందుకున్న తర్వాత మా ఊర్లో వినాయకుల వారి టెంపుల్ ఉంటుంది. విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాము. అక్కడ కూడా మా బొజ్జ గణపయ్య 9 రోజులు పూజలు అందుకుంటారు. లాస్ట్ డే నిమజ్జనం చేస్తారు. అలా కూర్చుని మా బొజ్జ గణపయ్యకి పూజ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు వినాయక చవితి ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు కూడా ఫ్రెష్ అయ్యి పూజ చేస్తున్నాడు. వీడు మార్నింగే ఇంట్లో ఉంటున్నాడు, ఈవినింగ్ వరకు మాకు దొరకట్లేదు. వీళ్ళందరూ కలిసి ఒక చిన్ని టెంపుల్ కట్టుకున్నారు కదా, అక్కడికి వెళ్ళిపోతున్నాడు. అక్కడ పూజలు ప్రసాదాలు అవన్నీ చూసుకుంటున్నారు. ఈరోజు కూడా వీడు మార్నింగే లేచిపోయి ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకుంటున్నాడు. ఇప్పుడు వెళ్ళిపోవాలంట, అక్కడ పూజ ప్రసాదాలు అవన్నీ చూసుకోవాలి, నాకు చాలా పనులు ఉన్నాయని చెప్తున్నాడు. సరే అయితే పూజ చేసుకుని తినేసి వెళ్ళమని చెప్తున్నాము. అమ్మ నిన్న పులిహోర చేశారు. పులిహోర చేసిన రోజు కన్నా తర్వాత రోజు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ పులిహోర అంటే చాలా ఇష్టం, ఎక్కువగా నాకు. పులిహోర చేసిన రోజు ఆ తర్వాత రోజు కూడా నాకు పండుగే. మా అమ్మ అయితే ఇక్కడ పులిహోర పెడుతున్నారు. మేము టిఫిన్ ఏం చేసుకోలేదు, ఇంకా పులిహోర ఉంది కదా తినేద్దామని అనుకున్నాము. మా తమ్ముడు కూడా పులిహోర అంటే చాలా ఇష్టం, వాడు కూడా పులిహోరే తినేసి వెళ్ళిపోతానని చెప్పాడు. ఇంకా మా అమ్మ నేను కూడా తినేసాము. నేనైతే ఫుల్గా తినేసాను పులిహోర కదా. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకు తెలిసి పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. తర్వాత నేను మా అమ్మకి కాఫీ ప్రిపేర్ చేసి ఇచ్చాను. నేను కాఫీ తాగను, నాకు కాఫీ అంటే అస్సలు నచ్చదు. నేనైతే టీ తాగుతున్నాను. ఈరోజు మా ఊర్లో కోలాటం చేస్తారంట, మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ప్లీజ్ మీరు అందరూ చూడండి. తర్వాత మా అమ్మ ఇక్కడ వంట ప్రిపేర్ చేసేస్తున్నారు. ఒక పక్కన రైస్ పెట్టారు, ఇంకొక పక్కన కర్రీ పెట్టారు. అరటికాయ కర్రీ చేస్తున్నారు. నాకు ఈ కర్రీ అంటే అస్సలు నచ్చదు. పూజ దగ్గర కొబ్బరికాయలు కొట్టాం కదా, ఉన్నాయి, పచ్చడి చేస్తానని చెప్పారు, అందుకని కట్ చేస్తున్నాను. నేను కొబ్బరి ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత మా అమ్మ పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసారు. మా అమ్మకి కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం. నాకు మా అమ్మమ్మ చేసిన గోంగూర పచ్చడి అంటే ఇష్టం, చాలా బాగా చేస్తారు కొబ్బరికాయ వేసి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. బాయ్ గైస్, హకునా మటాటా.